భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మండల తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కోడి అమరేందర్ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ చేయాలని ధర్నా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీని ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్ఐ రాజేశ్వరరావుకి మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ సాయి శాంతన్ కుమార్కి మెమోరాండం ఇచ్చారు అధికారులు. ఈ వినతి పత్రాన్ని ఉన్నతాధికారులకు పంపిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పినపాక నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు వెన్న అశోక్, పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ కొల్లు మల్లారెడ్డి, కందుల కృష్ణార్జున రావు, జాలి రామకృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ మర్రి మల్లారెడ్డి, గోపిరెడ్డి, సూదిరెడ్డి, యువజన సంఘం నాయకులు గద్దల రామకృష్ణ, మిట్టా కంటి సురేందర్ రెడ్డి, ముగిల్లా వీరారెడ్డి, మేడవరపు సుధీర్, దైదా నారాయణరెడ్డి, చందు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అండి.
రైతుల రుణమాఫీ చెప్పండి. రైతులపై రైతుల రుణమాఫీ వెంటనే, ఎలాంటి షరతులు లేకుండా రైతుల రుణమాఫీ వెంటనే, ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి.
గారు. వాయిస్ వాయిస్ ఇవ్వండి.
బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ తరఫున మా రాష్ట్ర పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ మన మండల మేజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ ఏవో గారికి కూడా మేము రైతుల పక్షాన బీఆర్ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఏమి లేదు, ఈ విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి అవి కూడా ఏకకాలంలో చేస్తామని చెప్పడం జరిగింది. అందరూ కూడా యావత్ ప్రజానీకానికి అందరూ కూడా తెలుసు. దాన్ని కూడా దాని వాటి ఉన్నటువంటి పరిస్థితుల్లో భాగంగా ఇప్పుడు మూడు దఫాలుగా కూడా లక్షన్నర వరకే చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా వందకి ఫార్టీ పర్సెంట్ కూడా చేయలేని పరిస్థితి ఉన్నది. ఇలా మనం చూస్తున్నాం, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారే మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ముందుకు అటు ముందుకు వచ్చేసి ఎంతమందికి ఎన్ని కోట్లు రుణమాఫీ చేసి ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసామని చెప్పలేని పరిస్థితి ఉన్నామన్నది. దాంట్లో మనం ఆల్రెడీ అక్కడ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ గుసగుసలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బయటికి పొక్కడం కూడా జరిగింది. అంటే అంత దౌర్భాగ్యం.
మేము మాగి తీసినాయి, ఎందుకంటే రుణమాఫీ ఇంకా కాలేదు, అది వాయిదాలు పెడుతున్నారు కదా, దాని గురించి ఇక్కడ అడగటానికి మేము వచ్చి ఉన్నాం. మా తుమ్మచర్ల దాదాపు ఇరవై ముప్పై మంది ఉన్నాం. మరి అవి తెలుసుకొని ఎవరికి ఎంత ఉన్నదో తెలుసుకొని మీరు చెప్పిన మాటని నెరవేరుస్తారని మేము ఆశతో ఎదురు చూస్తున్నాం.